అండి, అందరికీ నమస్కారం. Welcome back to our channel chinnaakkatho kasepu. అందరు ఎలా ఉన్నారండి? నేనైతే చాలా బాగున్నాను. మీరందరూ కూడా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ మనం ఈరోజు వీడియోలోకి వెళ్ళిపోదామా? గుణింతాలు షయ గుణింతం వరకు నేర్పించాం కదండి. ఈరోజు షా గుణింతం పిల్లలకు నేర్పిద్దాం. ఓకేనా అండి? షా కాలు గుంజే షా అండి. పిల్లలకు అలా చెప్పండి. లేకపోతే మనము ఈ గుణింతము షే షా ఈ రెండు కూడా పిల్లలు కన్ఫ్యూజ్ అవుతారు. షేను కూడా మనం గుణింతం చదివేటప్పుడు షానే చదువుతాం. ఓకేనా అండి? అలా కన్ఫ్యూజ్ అవ్వకుండా కాలు గుంజే షా వర్ణమాల రాసేటప్పుడు కూడా షాను కాలు గుంజే షానే పిల్లలకు ఒకటి రెండు సార్లు నేర్పించండి. వాళ్ళకు అది అర్థమైపోతుంది, కన్ఫ్యూజ్ అవ్వరు. అయితే మనం షా గుణింతంతో వచ్చే పదాలు ఏంటి, అసలు వస్తాయా ఆ గుణింతం, ఈ షా గుణింతంతో పదాలు వస్తాయా లేదా, ఎన్ని పదాలు వస్తాయి అనేది కూడా మనం తెలుసుకుందాం. ఓకేనా అండి? షా, షాకు దీర్ఘమిస్తే షా, షా గుడిస్తే షి, షా గుడి దీర్ఘమిస్తే షీ, షా కొమ్మిస్తే షు, షా కొమ్ము దీర్ఘమిస్తే షూ, షాకు రుత్వమిస్తే శ్రు, షాకు రుత్వం దీర్ఘమిస్తే శ్రూ, షాకేత్వమిస్తే షే, షాకేత్వం దీర్ఘమిస్తే షే, షాకిందైత్వమిస్తే షై, షాకోత్వమిస్తే షో, షాకౌత్వమిస్తే షౌ, షాకు సున్నా పెడితే షం, షాకు రెండు సున్నాలు పెడితే షహ. ఇలా గుణింతాన్ని పిల్లలకు రాసి చూపెట్టాలండి. షా. నెక్స్ట్ ఎలా చదవాలి? షాకు దీర్ఘమిస్తే షా, షా గుడిస్తే షి, షా గుడి దీర్ఘమిస్తే షీ, షా కొమ్మిస్తే షు, షా కొమ్ము దీర్ఘమిస్తే షూ, షాకృత్వం ఇస్తే శ్రు, షాకృత్వం దీర్ఘమిస్తే శ్రూ, షాకేత్వం ఇస్తే షే, షాకేత్వం దీర్ఘమిస్తే షే, షా కింద ఐత్వం ఇస్తే షై, షాకోత్వం ఇస్తే షో, షాకోత్వం దీర్ఘమిస్తే షో, షాకౌత్వం ఇస్తే షౌ, షాకౌత్వం ఇస్తే షౌ, షాకు సున్నా పెడితే షం, షాకు రెండు సున్నాలు పెడితే షహ. ఇలా పిల్లలకు నేర్పించాలి. మనం ఈ గీతలు పెట్టే దగ్గర దీర్ఘం తీసి చదవమని చెప్పాలి. అలా పిల్లలకు నేర్పించాలి. నెక్స్ట్ ఇలా మనం రాయడము చదవడము కంప్లీట్ అయిన తర్వాత నెక్స్ట్ ప్రాసెస్ ఏంటండి, మనము ఈ గుణింత అక్షరాలతోని ఏమైనా పదాలు వస్తాయా లేదా అది జస్ట్ ఓరల్గా పిల్లలకు చెప్పమని చెప్పాలి. షాతోని పదాలు, షాతోని పదాలు అలా ఏమైనా వస్తాయా లేదా అని పిల్లలకు ఫస్ట్ ఆలోచించమని చెప్పాలి. పిల్లలను ఆలోచించమని చెప్పాలి. అలా ఏమైనా వస్తే వాళ్ళని చెప్పమని చెప్పాలి. లేదంటే మనమైనా పిల్లలకు నేర్పించవచ్చు. షా ఉంది, షరతు, షరతు, లేకపోతే షరాయి అంటే ప్యాంట్ కింద మనం కుర్తా కింద వేసుకుంటాం కదా, షరతు. నెక్స్ట్ షా, షాకు దీర్ఘం ఇస్తే షా, శాలిని, లేదంటే షామియానా. షామియానా, షామియానా అంటే టెంట్. మనము మ్యారేజెస్ అప్పుడు ఏదైనా మన ఇంట్లో అకేషన్ వచ్చినప్పుడు మనం బయట వేసుకుంటాం షామియానా. నెక్స్ట్ she, Shah గుడిస్తే she, షికారు. షికారు, మనం షికారుకు వెళ్తాం కదండి, అలా. నెక్స్ట్ షు, she. Next she, షీతోనే మనకి ఏమొస్తుందండి? షీలా. మా దగ్గర మా ప్రక్కన అమ్మాయి ఉండేది, షీలా తన పేరు. షీ లాగా దీర్ఘం ఇస్తే లా, షీలా. నెక్స్ట్ షు, షూ, వీటితోని మనకు పదాలు రావు. స్టార్టింగ్ అయితే రావు, కానీ మధ్యలో ఇప్పుడు పురుషుడు అలా అంటే ఫస్ట్ కాకుండా మధ్యలో వస్తాయి. కానీ స్టార్టింగ్ మనం ఏం నేర్చుకుంటున్నాం ఇందులో, ఫస్ట్ స్టార్టింగ్తోనే ఏమైనా పదాలు వస్తాయా రావా అనేది మనం పిల్లలకు నేర్పిస్తున్నాం కాబట్టి ఇక్కడ శ్రు, శ్రూతో కూడా రావు. షే, షే, షై, వీటితో మనకు ఎలాంటి పదాలు రావు. ఓకేనా అండి? షో షో షోడశము, షౌ పౌరుషము, లేకపోతే పౌ పౌరుషము అలా వస్తాయి. షా మధ్య మధ్యలో వస్తాయి ఇవి లెటర్స్ అనేవి, కానీ స్టార్టింగ్ నుండి మనకు రావు. షండవము, షాక్షరం పెడితే షండవము, షండవము అలా. షోడశము షోతోని. షన్ షోడశము. మరి షౌతోని మనకు ఏమి రావండి. నెక్స్ట్ షండము. ఇలా పిల్లలకు షాక్షరం అయితే షండము షండము. ఇలా పిల్లలకు మీరు షాగుణింతము రాయడము, చదవడము, నెక్స్ట్ షాతోని గుణింత పదాలు ఏవేవైతే వస్తాయో అవి పిల్లలకు ఓరల్గా నేర్పించండి. ఇలా చెప్తే పిల్లలు ఈజీగా నేర్చుకుంటారు, గుర్తుపెట్టుకుంటారు, మెయిన్గా గుర్తుపెట్టుకుంటారు. ఓకేనా అండి? మరి ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మరొక మంచి వీడియోతో మీ ముందుంటానండి. బాయ్ అండి.